Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే బెడ్స్ అవన్నీ కూడా సర్దుతూ ఉన్నానండి. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 10:30 11 అలా అవుతుంది. అదేంటక్క నువ్వు ఇప్పటి వరకు పడుకున్నావా అని మీరు అనుకోవచ్చు. ఒంట్లో బాగాలేదండి అసలు. 2-3 డేస్ నుంచి చాలా ఒంట్లో బాగాలేదు, ఫీవర్ వస్తుంది. ఫీవర్ అంటే లోపల ఉంది ఫీవరు, బయటికి తెలియట్లేదు కానీ లోపల ఫీవర్ ఉంది. అసలు ఏం తినాలనిపించట్లేదు, హుషారుగా లేదు, చాలా నీరసంగా ఉంటుంది. అది కాకుండా ఇంక ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఇంకా periods కూడా వచ్చాయి. సో ఇంకా periods స్టార్ట్ అయితే తెలుసు కదా ఇంకెంత నీరసంగా ఉంటుందో. అందుకనే నేను మీరు పెట్టే కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొంతమందికి అంటే ఇవ్వగలిగినంత వరకు ఇస్తున్నాను, కొంతమందికి ఇవ్వలేకపోతున్నాను. సో అర్థం చేసుకోండి. ఒక 2 డేస్లో సెట్ అయిపోతాను. ఆ తర్వాత మళ్ళీ అందరికీ నార్మల్గా మీరు పెట్టే కామెంట్స్కి రిప్లై ఇస్తాను. కానీ చాలా నీరసంగా ఉంది అసలు. ఎలా ఉందంటే ఎవరైనా నన్ను చూసుకునే వాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే ఇంక పాపం మా వారు యాక్చువల్గా ప్రతి మంత్ మా వారు నేను పీరియడ్స్లో ఉన్నప్పుడు మా వారు హాలిడే పెడతారు. నిజంగా చెప్పాలంటే మొన్న రీసెంట్గా లీవ్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ కదా, సో లీవ్ పెట్టడానికి కూడా అవ్వలేదు మా వారికి అయితేనా. ఇంక తనైతే ఇంక ఉదయాన్నే లేచి లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకొని తనే ప్యాక్ చేసుకొని వెళ్ళారు. అసలు ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ periods వచ్చినప్పుడు ఏంటంటే ఎంటీ స్టమక్ ఉంటుంది కదా, సో దానివల్ల అస్సలు ఓపిక ఉండదు మనకేంటంటే. షుగర్ లెవెల్స్ అనేవి డౌన్ అయిపోయి ఉంటాయి, పొట్టంతా ఖాళీగా ఉంటుంది, పొద్దున్నే హుషారుగా ఏమీ చేయలేము. ఇంక నాకేంటంటే భయంకరమైన బాడీ పెయిన్స్ ఉంటాయి, వెనకాల వెన్నుపూస నొప్పి, కడుపు నొప్పి రెండూ వస్తాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటే వస్తుంది, కానీ నాకు మాత్రం అలా కాదు. ఇది వరకు లేదు, కానీ ఈ మధ్యకాలం అంటే నాకు 30s start అయిన తర్వాత నుంచి ఏంటంటే పీరియడ్స్కి ముందు నుంచి బాడీ పెయిన్స్ రావడం స్టార్ట్ అయింది. ఇది వరకు అనుకోండి 30స్కి ముందు కరెక్ట్గా పీరియడ్ రోజునే నాకు కడుపు నొప్పి కానీ లేదా బ్యాక్ పెయిన్ వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు, బంపర్ ఆఫర్ అయిపోయింది. 2 డేస్ ముందు నుంచి నొప్పులు వస్తున్నాయి. దానివల్ల అసలు అంటే కొంచెం తెలుస్తుంది అనమాట, అంటే periods వచ్చే ముందు ఇలా అని. అంతవరకు బాగానే ఉంది. దానివల్ల ఏమవుతుందంటే నాకు ఫీవర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఆ నొప్పులకి ఫీవర్ వచ్చేసి కొంచెం నీరసం అయిపోతున్నాను. దానికి తోడు ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి వంట చేయడానికి కూడా ఓపిక లేదు ఇవాళైతే. పాపం మా వారే లేచి రైస్ వండి, అంటే కుక్కర్లో రైస్ పెట్టి పెరుగు ప్యాకెట్ తెచ్చి పెరుగన్నం కలుపుకొని కొంచెం ఆవకాయ పచ్చడి ఉంటే అది పెట్టుకొని, ఇంకా ఈ మిక్చర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి పిల్లలకి అవి ప్యాక్ చేసుకొని, ఇంకా బయట నుంచి టిఫిన్ తెచ్చి నాకేమో కొబ్బరి నీళ్ళు తెచ్చిచ్చి అలా వెళ్ళారు. నేను periods టైంలో అసలు ఏం ఫుడ్ తిననండి. అంటే ఈ 2 డేస్ 1-2 డేస్ మెయిన్గా ఫస్ట్ డే అయితే అసలు ఏం ఫుడ్ తిన్ను, చాలా తక్కువ. అన్నీ కూడా తాగేవి ఏదైనా ఉంటాయి కదా, బాదం పాలు కొబ్బరి నీళ్ళు ఇవే అనమాట. సో బాదం పాలు అవి కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా కొబ్బరి నీళ్ళు తెచ్చిచ్చేసి వెళ్ళారు. అది తాగి ఇప్పుడు లేచాను అనమాట. లేచి ఇంకా బెడ్స్ అవన్నీ సర్దేసి స్నానం చేసేసాను. స్నానం చేసిన తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చి ఇంకా క్లీన్ చేస్తున్నాను. నీట్గానే ఉంది, కాకపోతే టీ పెట్టుకున్నట్టున్నారు, కొంచెం పొంగింది. రైస్ కూడా పెట్టారు కదా, సో కుక్కర్లో నుంచి రైస్ వాటర్ కొంచెం విజిల్ వస్తుందా, అదంతా కొంచెం చిందరవందరగా ఉంటుంది కదా అన్నం మెతుకులు అట్లా, అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. మా మేడ్ వచ్చేసి సామాన్లు అవన్నీ కూడా ఆవిడే, మామూలుగా నేను షింక్లో నుంచి సామాన్లన్నీ టబ్లో నేనే పెట్టేస్తాను, ఇంకా ఆవిడే వచ్చి సామాన్లన్నీ పట్టుకెళ్ళిపోయింది. అంటే షింక్లో నుంచి టబ్లో పెట్టి అంతా కూడా ఆవిడే మేడ మీదకైతే తీసుకెళ్ళింది క్లీన్ చేయడానికి. ఇంక నేను లేచి గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని బాదం పాలు ఉంటే అవి తాగాను అనమాట. ఫుడ్ అసలు తినను, తినాలనిపించదు అంతే, ఇంకేం లేదు. ఎప్పుడైనా తినాలనిపిస్తే తింటాను కానీ మ్యాక్సిమం తినను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఈ రెసిపీ యాక్చువల్గా ఇవాళ చేసింది కాదండి, ఇది వచ్చేసి chocolate cookies చేస్తున్నాను. ఈ వ్లాగ్లో యాడ్ చేశాను, రెసిపీస్ ఛానల్ కోసం చేశాను అనమాట. రెసిపీ ఛానల్ ఉంది కదా, అందులో పోస్ట్ చేద్దామని ముందు రోజు చేశాను chocolate cookies. అది కూడా మైదా షుగరు కాకుండా గోధుమ పిండి ఇంకా బెల్లం వాడి చేశాను అనమాట. సో ఇంక ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా వ్లాగ్ ఏం చేయాలనుకోలేదు, కాకపోతే ఇంకా వీడియో ఏమీ లేదు. చెప్పాను కదా 2 డేస్ నుంచి కొంచెం నీరసంగా ఉందని పెద్దగా వీడియోస్ చేయట్లేదు. నా దగ్గర ఎప్పుడు 2 డేస్ బ్యాకప్ ఉంటాయి వీడియోస్, కాకపోతే అయిపోయాయి, ఏం చేయలేదు. రెస్ట్ తీసుకుంటా ఉన్నాను. ఇంక అందుకే periods వచ్చినా సరే ఇంకా అలా చేస్తున్నాను అనమాట, ఎందుకంటే కంటిన్యూషన్ మిస్ అవ్వకూడదు కాబట్టి. సో ఇదిగోండి, ఇది నిన్నటి రెసిపీ, కాకపోతే ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. ఏంటంటే ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ అనమాట. ఇప్పుడు నేను chocolate cookies చేస్తున్నాను. chocolate cookies మైదా షుగరు కాకుండా గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పావు కేజీ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకున్నాను. ఒకవేళ మీకు కాంపౌండ్స్ దొరకకపోతే అమూల్ డార్క్ చాక్లెట్స్ అని డిపార్ట్మెంటల్ స్టోర్లో, సూపర్ మార్కెట్స్లో ఉంటాయి, అవి తెచ్చుకోండి అమూల్వి. సో ఇక్కడైతే నేను 250 గ్రామ్స్ చాక్లెట్, అలాగే 250 గ్రామ్స్ కన్నా తక్కువ అంటే 200 గ్రామ్స్ అలా ఉంటుంది బెల్లం తీసుకున్నాను. బెల్లంలో ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే మరిగించుకోవాలి. మామూలుగా పంచదార అనుకోండి, మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటాం, డబల్ బాయిలర్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటాము. కానీ ఇది బెల్లం కదా, సో బెల్లం కరగాలి అంటే కొంచెం వాటర్ వేసుకొని వేడి చేస్తే చాలు, పాకంలాగా రావాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఇలా వాటర్ అంతా కూడా కరిగిపోయి, అంటే బెల్లం అంతా వాటర్లో కరిగిపోతే చాలు. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ పెట్టేసి ఇలాగ మొత్తం అంతా స్ట్రెయిన్ చేసుకుంటే యాక్చువల్గా నీట్గానే ఉంది, బెల్లంలో డస్ట్ ఏం లేదు. కాకపోతే ఒకసారి మీకు ఇలా చూపిస్తున్నాను, ఏదైనా డస్ట్ ఉన్నా ఇలా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదేంటి అంటే వేడిగా ఉంది కదా, ఈ వేడిగా ఉన్న దాంట్లో బెల్లం కనుక వేసేస్తే మనం చాక్లెట్ని సపరేట్గా మళ్ళీ మెల్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే బెల్లం వేడిగా ఉంది కాబట్టి. సో ఇక్కడ మీకు నేను కొలత చెప్తాను చూడండి.
పావు కేజీ చాక్లెట్ తీసుకున్నాను, పావు కేజీ కన్నా తక్కువ బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే ఈ చాక్లెట్ కాంపౌండ్ స్వీట్ ఉంటుంది. అదే మీరు బయట నుంచి తెచ్చుకున్న అమూల్ చాక్లెట్ అనుకోండి, కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి అప్పుడు మీరు ఎంత చాక్లెట్ తీసుకుంటే అంత బెల్లం తీసుకోండి. సో ఇంక ఇక్కడ నేను హాఫ్ అందులో వేసాను, ఇంకొక హాఫ్ తీసి పెట్టాను కదా. ఏం లేదండి, లాస్ట్లో వేస్తే మనకి తినేటప్పుడు మధ్యలో ఆ చాక్లెట్ క్రంచెస్ అనేవి ఎక్కువ చాక్లెటీగా ఉంటుందని చెప్పి హాఫ్ చాక్లెట్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా చాక్లెట్ అంతా కూడా బాగా చల్లారిపోవాలన్నమాట. ఎందుకంటే మనం వేడిగా ఉన్నప్పుడు కదా అందులో చాక్లెట్ అయితే వేసాము. సో చాక్లెట్ బెల్లం అనేది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఆయిల్ వేసాను. 150 గ్రామ్స్ అదే 150 ml oil అయితే వేసుకున్నాను హాఫ్ కేజీ గోధుమ పిండికి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అయితే వేసాను. బేకింగ్ పౌడర్ ఎందుకంటే ఇవి cookies కదండి, సాఫ్ట్గా ఉంటాయి. మనకి బిస్కెట్స్ అనుకోండి క్రంచీగా ఉంటాయి, ఇవి cookies కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి. చూడ్డానికి బిస్కెట్స్లా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం కేక్ లాగా ఉంటుంది. కాబట్టి ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇంకా బేకింగ్ సోడా అవసరం లేదు. సో బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అయితేనండి ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాం కాబట్టి గోధుమ పిండికి లైట్గా ఒక స్మెల్ ఉంటుందండి, గోధుమ పిండి ఫ్లేవర్ ఉంటుంది. అదే మైదా అనుకోండి ఉండదు. సో మైదా చేసేటప్పుడు మీరు వెనీలా ఎసెన్స్ వేయకపోయినా పర్లేదు, గోధుమ పిండి కాబట్టి కొంచెం ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవర్ని అడ్జస్ట్ చేయడానికి కొంచెం మీరు వెనీలా ఎసెన్స్ అయితే ఒక 5-6 డ్రాప్స్ వేయండి. వేసిన తర్వాత కొంచెం కొంచెం ఇలా పిండి అంతా వేసుకొని ఇలా కలుపుకోండి. ఇందాక నేను తీసి పెట్టుకున్నాను కదండి కొంచెం చాక్లెట్ క్రంచెస్, సో అవి కూడా వేసేసాను. అవి కూడా మెల్ట్ అయిపోయాయి అనమాట. యాక్చువల్గా నేను అలా క్రంచెస్ లాగా అలా వేద్దాం పైన అనుకున్నాను, కానీ అవి కూడా కలిపేటప్పుడు బాగా సాఫ్ట్గా ఉండింది చాక్లెట్, సో కరిగిపోయింది అనమాట. సో మొత్తం పావు కేజీ చాక్లెట్ అయితే అందులో వేసేసాను. వేసేసి ఆయిల్ వేసుకున్నాను, బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, గోధుమ పిండి, బెల్లము, చాక్లెట్ ఇవన్నీ వేసేసుకొని ఇలా ఒక ముద్దలాగా కలిపేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసి ఇలా చేత్తో నొక్కామనుకోండి మనకి cookies అనేవి తయారైపోతాయి. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ మీదే చేస్తున్నానండి. ఒకవేళ మీకు బ్రౌనీస్ చేసుకోవాలనుకోండి, సేమ్ ప్రాసెసే, దాంట్లో కొంచెం పాలు యాడ్ చేసుకోండి. కొంచెం పాలు యాడ్ చేసి కొంచెం లూజ్గా, అంటే మరి ఇంత చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకొని కేక్ ట్రేలో వేసుకొని మనం బేక్ చేసుకుంటే ఒక 25 మినిట్స్ పాటు మనకి బ్రౌనీస్ కూడా తయారైపోతాయి. లేదు మాకు ఇలా cookies లాగా కావాలి అనుకుంటే కొంచెం ఇలా టైట్గా పిండి కలుపుకొని ఇలాగ బిస్కెట్స్ లాగా చేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో అండి. నాకైతే ఇక్కడ 25 మినిట్స్ దాకా పట్టింది. నేను కొన్ని ఓటీజీలో చేశాను, కొన్ని ఏమో స్టవ్ మీద చేశాను. కానీ ఓటీజీలో చేసిన దానికన్నా స్టవ్ మీదే బాగా వచ్చాయి. ఓటీజీలో చేసింది కొంచెం ఓవర్ 200 డిగ్రీస్ పెట్టేశాను. ఓటీజీలో ఎవరైనా చేయాలి అనుకుంటే 180 డిగ్రీస్లో 20 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే చాలు. నేనైతే స్టవ్ మీద 25 మినిట్స్ వరకు టైం పట్టిందండి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉందో. సేమ్ మనకి కేక్స్ లాగా ఉంటాయి, కానీ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కేకు బిస్కెట్ కాంబినేషన్లో పిల్లలకి ఈవినింగ్ టైంలో పాలు ఇచ్చేటప్పుడు ఇవి ఒక 2-3 ఇచ్చేసామనుకోండి, ఎంచక్క పాలలో ముంచుకొని తింటారు. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఎగ్జైట్ అవుతారు. మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారనే చెప్పాలి. సో ఇంక ఇవి ఉన్నాయి కాబట్టి ఇంక ఈవినింగ్ స్నాక్ అయితే అవే ఇచ్చేసాను. పాలు మరగబెట్టేసి ఇంకొక 2 బిస్కెట్స్ అదే cookies అయితే ఇచ్చేసాను అనమాట. ఎంచక్క దాంట్లో అద్దుకొని తినేశారు. మనము ఇది గోధుమ పిండితో చేసాము, బెల్లంతో చేసాము అన్న డౌట్ అయితే అసలు ఏమీ రాదు. పెద్ద తేడా కూడా ఏం లేదు. అంటే మైదా షుగర్ వాడి చేసిన దానికి ఇలా చేసిన దానికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు, సేమ్ లాగానే ఉంది. నేను ఇదివరకు చేసినప్పుడు మైదాతో చేశాను. మైదాతో ఒక 2 టైమ్స్ అలా చేశాను, బాగా వచ్చింది. ఫస్ట్ టైం అనమాట నేను గోధుమ పిండి బెల్లంతో చేయడము. పెద్ద వేరియేషన్ ఏం లేదు, ఒకేలా ఉంది. పిల్లలైతే మాత్రం బాగా ఇష్టంగా తింటున్నారు. ఇప్పుడు మనకి బయట Oreo biscuits, dark fantasy biscuits ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. వాళ్ళకి అవన్నీ పాలల్లో అద్దుకొని తినడం ఇష్టము. సో ఇవి కూడా అలాగే ఉన్నాయమ్మా అని చెప్తూ తింటూ ఉన్నారు. సరే ఏదో ఒకటిలో ఈజీగా అయిపోయింది కదా అని చెప్పేసి అలా ఇచ్చేసాను. ఇంకా సమ్మర్ కదా, హాఫ్ డే స్కూల్స్ ఇంకా అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇలాంటివి చేసి పెట్టుకుంటే మీకు ఒక వారం రోజులు అట్లా వేరే స్నాక్స్ ఏమి కొనాల్సిన అవసరం లేదనమాట. సో ఇంక వాళ్ళైతే అవి తినేస్తూ ఉన్నారు.
ఇంకా మా వారేమో వచ్చేటప్పుడు ఆకుకూరలు అవన్నీ కూడా తీసుకొచ్చారు.
అంటే ఇంటి దగ్గర వస్తే తీసుకుంటున్నాను నేను, కానీ బయట నుంచి తెస్తే మనకి ఎక్కువ వస్తాయండి. ఇంటి దగ్గర అనుకోండి 10 రూపాయలకి 2 కట్టలే ఇస్తున్నారు. ఇక్కడ చూసారా 20 రూపాయలకి 10 రూపాయలకి 4 కట్టలు ఇచ్చారట. తోటకూర, పాలకూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అవన్నీ కూడా బాగా తక్కువకి ఇచ్చారు. ఏమైనా ఇంటి దగ్గరికి కొంచెం కాస్ట్ ఎక్కువే తీసుకుంటారు. కాకపోతే ఇంక సరేలే అని అలవాటుగా ఆవిడ దగ్గర తీసుకుంటాను. ఇంక మా వారు వచ్చేటప్పుడు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి తీసుకొచ్చారంట. ఏమేం కావాలని ఫోన్ చేశారు. నేను ఎక్కువగా తోటకూర, పాలకూర ఎక్కువ వాడతాను. మెంతాకు అనేది ఎప్పుడైతే వండుతానో అప్పుడే తీసుకుంటాను. ఎందుకంటే మెంతాకు త్వరగా కుళ్ళిపోతుందండి, అందుకని. ఇంక ఇవి కూడా ఎక్కువ రోజులు నేనేం పెట్టట్లేదు. ప్రతి వారంలో ఒకరోజు పాలకూర, ఒకరోజు తోటకూర అయితే ఖచ్చితంగా చేస్తాను. అది పప్పులో వేయడమా, ఫ్రై చేయడమా, పన్నీర్ వేసి వండడమా అనేది ఏదో ఒకటి కంపల్సరీగా అయితే ఇవి చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా అలాగే పచ్చిమిర్చి అయిపోయాయి. అసలు వెజిటేబుల్స్ కూడా ఏమి లేవు. కాకపోతే ఇంక ఒంట్లో బాగాలేదనేసి మార్కెట్కి కూడా వెళ్ళలేదు. సో ఇంకా మొత్తం ఇంకా 5 డేస్కి ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకొని అప్పుడు ఇంక అన్ని వెజిటేబుల్స్ తెచ్చుకుందాంలే అని చెప్పేసి ప్రస్తుతానికైతే తోటకూర, పాలకూర, నిమ్మకాయలు ఇవి తెప్పించుకున్నాను కావాల్సిన వరకు. అలాగే బంగాళదుంపలు కూడా తెచ్చారు. సో అవన్నీ కూడా ట్రేస్లో పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా వేర్లు కట్ చేసేసానండి. వేర్లు కట్ చేస్తే మనకి పాడవకుండా ఉంటాయి. అలాగే కొత్తిమీరకు కూడా అంతే, పుదీనాకు కూడా అంతే. పుదీనా పప్పు ఇవన్నీ మా వారు కట్ చేసి ఇచ్చారు.
అంటే టీ తాగేసి కూర్చొని అవి ఉంటాయి కదా పుదీనా ఆకులు అవన్నీ కూడా గిల్లి ఒక బౌల్లో వేసిస్తే ఇంకా అవన్నీ నేను స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. నిమ్మకాయలు కూడా సమ్మర్ కదండి, సో ఖచ్చితంగా ఇంట్లో నిమ్మకాయలు ఉండాలి. ఎప్పుడైనా సరే నిమ్మకాయలు సబ్జా గింజలు ఇంట్లో ఉన్నాయి అంటే వెంట వెంటనే కొంచెం అవి కలిపేసుకొని తాగుతూ ఉంటే కొంచెం బాడీ మనం చెప్పిన మాట వింటదనమాట. నేను మాత్రం ఎక్కువ ఆ సబ్జా ఉంటాయి కదా, చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు, సో అవి ఎక్కువగా తెచ్చిపెట్టుకొని ఈ సమ్మర్ అంతా కూడా అవే కలిపేసుకొని తాగుతూ ఉంటాను అనమాట. నాకు కొంచెం ఈ బీపీ డౌన్ అయ్యే అలవాటు ఉంది, కొంచెం ఎక్కువ ఫుడ్ ఎక్కువ తినను నేను. మీరు అనుకుంటారు కానీ ఎక్కువ భారతి వండుతుంది ఎక్కువ ఎంత తింటుందా అని. మా ఇంట్లో చాలా తక్కువ తింటాం అందరం కూడా, అందరితో పోలిస్తే నేను ఇంకా తక్కువ తింటాను. సో నేను ఎక్కువగా తాగేటివే ఎక్కువ తాగుతాను అనమాట. ఈ జావలు కానీ మజ్జిగలు కానీ ఈ నిమ్మకాయ నీళ్ళు బాదం పాలు ఇట్లాంటివి. సో ఇంక అందుకే నిమ్మకాయలు తెచ్చి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇంక ఇక్కడ ఏంటంటే తోటకూర ఉల్లికారం అండి. యాక్చువల్గా ఇది కూడా నేను ఇవాళ రెసిపీ కాదు, ఇది కూడా నేను రెసిపీ ఛానల్ కోసం అని చేశాను. ఓపిక లేకే నేను ఎడిట్ చేయలేకపోయాను. ఇంకా అది కూడా ఇవాళ వ్లాగ్లోనే యాడ్ చేస్తున్నాను. నాకు ఇది కొంచెం ఇలా హెల్ప్ అయిందనే చెప్పాలి. ఏం లేదండి, ఇది ఉల్లికారము. ఒక 2 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయి, ఒక 2 ఉల్లిపాయలని, అలాగే ఒక స్పూన్ కారము, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ చేసేసాను. ఉల్లికారం అనమాట అది. మిక్సీ చేసేసిన తర్వాత తోటకూర ఇప్పుడు కడాయిలో పోపు పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అవన్నీ పోపు పెట్టేసుకొని, పోపు అంతా వేగాక ఈ ఉల్లికారం పేస్ట్ ఉంది కదా అది అందులో వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఆ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర ఉంది కదా, ఈ తోటకూర కూడా అందులో వేసేసి మగ్గించేసాము అంటే మనకి తోటకూర ఉల్లికారం రెడీ అనమాట. సో చూసారా, చాలా బాగుంటుందండి. ఎప్పుడు నార్మల్ ఫ్రై కాకుండా ఇలా తోటకూర ఉల్లికారము, పాలకూరతో కూడా ఉల్లికారం బాగుంటుంది, తర్వాత బంగాళదుంపతో బాగుంటుంది, వంకాయతో బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఆ రోజు ఇంకా సాంబార్ కూడా చేశాను. సో ఆ క్లిప్పింగ్ ఇలా యాడ్ చేశాను అనమాట. సో ఇంక ఇవాళ అయితే మాత్రం మా వాళ్ళు బయట నుంచి నూడిల్స్ తెచ్చుకొని తినేసారులేండి, అదే ఇంకా యాడ్ చేయలేదు. ఇంకా రెసిపీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా రెసిపీ అయితే యాడ్ చేశాను అనమాట. సో మీకు రెసిపీస్ వ్లాగ్ ఏదో నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఎలా రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.